M news కి స్వాగతం. పిఠాపురం-ఉప్పాడ మార్గంలో రైల్లో ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఏర్పాటు విషయమై స్థలాలు, వ్యాపారాలు కోల్పోతున్న స్థల యజమానులు, వ్యాపారస్తుల అభిప్రాయాలు తీసుకోకుండా, నిబంధన అనుసరించకుండా ప్రభుత్వం తనకిష్టం వచ్చినట్లు సొంత నిర్ణయాలు తీసుకోవడం దుర్మార్గమని అని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయంపై పిఠాపురం తహసీల్దార్ కార్యాలయం ఎదుట బాధితులంతా ఆందోళన చేశారు.
వాయిస్ సరిగ్గా తీసుకో కదా.
స్టాండ్ సెంటర్లో ఈ ఫ్లైఓవర్ వేయడం ప్రముఖ ముఖ్యంగా పిఠాపురం పట్టణానికి చాలా ఘోరమైన ట్రాఫిక్ని తీసుకొచ్చి పట్టణాన్ని పాడు చేసే విధంగా అక్కడ ఫ్లైఓవర్ వేయడం చాలా శుద్ధ తప్పు. మరి ఇది ఏ రకంగా ఇంజనీర్లు ఈ ఈ బ్రిడ్జి ఎలా ఇచ్చారో తెలియదు, కానీ దాదాపుగా నలభై యాభై రైలు గేట్లు ఎత్తేయడం జరుగుతుంది ఫ్లైఓవర్ ఇక్కడ వేయడం వల్ల. ఆ నలభై గేట్ల నుంచి వెళ్ళిన ఓవర్లోడ్స్ అన్నీ కూడా పిఠాపురం టౌన్లోకి వచ్చి టౌన్ అందరినీ కూడా పాడు చేసే విధంగా ఈ బ్రిడ్జిని మేనిఫెస్టో చేస్తున్నారు. కనుక దీన్ని ఆఫ్ చేయమని నేను కోరుకుంటున్నాను.
పిఠాపురం ఉప్పాడ రోడ్లో రైల్వే క్రాసింగ్ దగ్గర రైల్వే ఓవర్ బ్రిడ్జ్ చేయడానికి ప్రతిపాదించడం జరిగింది. దానికి సంబంధించి ల్యాండ్ ఎక్విజిషన్ ఆ రోడ్డుకి ఇరుపక్కల ఉన్నటువంటి రెసిడెంట్స్కి నోటీసులు పంపించడం జరిగింది సెక్షన్ ట్వంటీ వన్ ప్రకారం. కానీ అందులో మొట్టమొదటిగా చేయాల్సింది ఏంటంటే ఆ ఓనర్కి అన్ని వివరాలు వివరించి, మీది ఇంతవరకు ల్యాండ్ పోతుంది, దీనికి ఇంత కాంపన్సేషన్ ఇస్తాం, మీకు విల్లింగా కాదా అనే దాన్ని ప్రాథమికంగా చేయాల్సిన అవసరం ఉంది. అలాగే ఓనర్తో పాటుగా అక్కడ వ్యాపారాలు చేసుకునే వారికి కూడా నోటీసులు ఇవ్వాల్సిన అవసరం ఉంది as per section twenty one A one. కానీ ఇది ఏది కూడా ఈ సెక్షన్లో దాని ప్రకారం ఫాలో అవ్వకుండా ప్రభుత్వం వారు వాళ్ళకి వాళ్ళే సొంత నిర్ణయం తీసుకుని వీళ్ళందరూ కూడా ప్రజలు విల్లింగ్నెస్ ఇచ్చారని చెప్పి బై డిఫాల్ట్ తీసేసుకుని మీరందరూ సంతకాలు పెట్టండి అని చెప్పి వాళ్ళ ఆర్డీఓ గారు ఎంఆర్ పిఠాపురం ఎంఆర్ఓ ఆఫీస్లో మీటింగ్కి అందరినీ పిలిచారు. వాళ్ళందరూ వచ్చారు. కానీ ఆర్డీఓ గారు మాత్రం మీటింగ్కి రాలేదు. ఆర్డీఓ గారు రాని కారణంగా దీనికి సమాధానం సరైన సమాధానం చెప్పే మనిషి ఎవరో లేడని రెసిడెంట్స్ అందరూ కూడా ఈ మీటింగ్ని బహిష్కరించడం జరిగింది. వారికి ఉండేటటువంటి అనుమానాలని నివృత్తి చేయమని చెప్పి వచ్చినటువంటి ఏఓ గారికి ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ముందు మా దగ్గర నుంచి ఎటువంటి విల్లింగ్నెస్ మీరు తీసుకోలేదు, కారణం ఏంటి? రెండు, ఎక్వేషన్ కాంపన్సేషన్ ఏ రకంగా ఇస్తున్నారు? అలాగే మాకు ఉండేటటువంటి ప్రాపర్టీలో కొంత పార్టీ మీరు ఎక్వేషన్ ఇస్తే తీసుకుని దానికే కాంపన్సేషన్ ఇస్తే మిగిలిన ముక్కను మేము ఏం చేసుకోవాలి? అలాగే రెసిడెంట్స్తో పాటుగా అది కమర్షియల్ ఏరియా, బిజినెస్ ఏరియా కాబట్టి మా ప్రాపర్టీస్లో చాలామంది బిజినెస్లు చేసుకుంటున్నారు. వాళ్ళ వ్యాపార నిమిత్తం రెనోవేషన్ కానీ వాటికని వాళ్ళు కూడా ఖర్చులు చేసి అక్కడ వ్యాపారాలు చేస్తున్నారు. మళ్ళీ అక్కడి నుంచి షిఫ్ట్ చేయాలంటే వాళ్ళకి బిజినెస్ లాస్ ఉంటుంది. ఇవన్నీ కూడా వాళ్ళకి కాంపన్సేషన్ కానీ బిజినెస్ లాస్ కానీ గవర్నమెంట్ ఏ విధమైన దీంట్లో ప్రతిపాదించలేదు. దానికి కారణం ఏంటి? మీరు నోటిఫికేషన్లో ఇచ్చినటువంటి ఏరియా వేరు, అలాగే అక్కడ కొలతల ప్రకారం ఆ ప్రాపర్టీలో ఉండే ఆ ఏరియా వేరు, దానికి దీనికి వ్యత్యాసం ఉంది కాబట్టి దాన్ని ఎలా కాంపన్సేషన్లో సరి చేస్తున్నారు? మరొక విషయం ఏంటంటే పిఠాపురానికి పట్టడానికి ఉన్నటువంటి ఏకైక సెంటర్ ఏదైనా మీటింగ్ జరుపుకోవాలన్నా, ఏదైనా ప్రజలందరూ అక్కడ గుమిగూడాలన్నా, ఏం చేయాలన్నా కానీ బంగారం రాయచోటి సెంటర్ మాత్రమే ఉంది.
ఆ సెంటర్లో ఈ బ్రిడ్జ్ ల్యాండింగ్ రావడం వల్ల మొత్తం సెంటర్ అంతా డిస్టర్బ్ అయ్యి అక్కడ జీవనోపాధి పొందే వందలాది మందితో పాటుగా ఈ రకమైన ఫెసిలిటీ కూడా అక్కడ పోతుంది. కాబట్టి అక్కడ ల్యాండింగ్కి ముందు పిఠాపురం పిఠాపురం పట్టణ ప్రజలు ఒప్పుకోవట్లేదు. దాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మీరు ఫాలో అవ్వలేదు కాబట్టి ఇప్పుడు ఇప్పుడు ఫాలో అయ్యి ఈ వివరాలతో పాటుగా టెనెంట్స్ కి, ప్రాపర్టీ ఓనర్స్ కి కూడా నోటీసులు ఇచ్చి అందరికీ కాంపెన్సేషన్ కానీ అన్ని వివరాలతో పూర్తిగా రావాలని ఆర్డీఓ గారు అటెండ్ అయిన మీటింగ్ కి మమ్మల్ని అందరినీ పిలిచి మా యొక్క ప్రశ్నకి నివృత్తి చేయాలని చెప్పి వాళ్ళందరూ కోరుతూ ఏఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు మాత్రం మీటింగ్ జరగలేదు. ఆఫీసులోనో ఎంఆర్ఓ ఆఫీసులోనో కాకుండా ఇదే గ్రామ సభ జరిగిన రీతిలో అందరి సమక్షంలో పబ్లిక్ గా బంగారం రాయచెట్టు దగ్గర ఎక్కడో పెట్టమని చెప్పి కూడా అందరూ కోరుతా ఉన్నారు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.